To the debate. Kutumba Rao garu, point number one, అమరావతికి సంబంధించి దీని మీద చాలా హోప్స్, చాలా ఎక్స్పెక్టేషన్స్. దీన్ని నిర్మించడం వల్ల ఒక గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్గా నిర్మించడం, దాదాపు యాభై వేల ఎకరాల విస్తీర్ణంలో ఇది విస్తరిస్తుంది. చాలా సంస్థలు వస్తాయి, విదేశీ సంస్థలు వస్తాయి, కార్పొరేట్ సంస్థలు వస్తాయి, చాలా డెవలప్మెంట్ ఉంటుంది. దీనివల్ల ఆల్రెడీ రెండు లక్షల కోట్ల రూపాయల అసెట్ క్రియేట్ అయింది. ఇంకా బోలెడన్ని వేల కో లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది అనేది మీరు ఆ రోజు వేసిన అంచనా, మీ ప్రభుత్వం వేసిన అంచనా, రైట్? సో ఇవాళ ఇవాళ కూడా అలాంటిదే ఉండే విధంగా ఉండాలి అని అంటే చాలా స్పీడ్ గ్రోత్ అవసరం కదా, టైం తక్కువ ఉంది. నేను అనేది ఏంటంటే ఈ జాతీయ ప్రభు కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యాలయాలు ఎప్పట్లోగా వాటి పనులు ప్రారంభిస్తాయి, అలాగే అప్పుడు భూములు తీసుకున్న కార్పొరేట్ సంస్థలు ఎప్పట్లోగా ప్రారంభించే అవకాశం ఉంది. మ్యూ మ్యూట్లో ఉందండి కుటుంబరావు గారు, మ్యూట్లో ఉంది చూడండి.
ఈసారి వెంకటకృష్ణ గారు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోనే ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇందాక మీరు రైట్ పాయింటే మెన్షన్ చేశారు. లైక్ చాలా కేంద్ర సంస్థలు అన్నమాట అప్పుడు ప్లాట్లు తీసుకున్నా కూడా వాళ్ళు పెట్టలేదు ఆఫీసులు. ఎందుకంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు ముక్కలాట మొదలు పెట్టారో ఈ ప్రాంతానికి మనం ఎందుకు రావాలని చెప్పేసి అని కూడా వాళ్ళు ఎవరు పెట్టలేదు. ఇప్పుడు కేంద్ర సహకారం కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే మనకు తెలుసు సంకీర్ణ ప్రభుత్వం కేంద్రంలో కూడా ఏ విధంగా ఫామ్ అయింది అనేది అనమాట. కాబట్టి జెట్ స్పీడ్ లో ఇటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు అన్నమాట చాలా వరకు ఏవైతే భూములు తీసుకుని వాటితోటి ఆఫీసులు కట్టించడం కానీ, అటు బిల్డింగ్స్ కట్టించడం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయించడానికి తోడ్పాటు తీసుకోవటం కానీ అంతా కూడా జరుగుతుంది. వన్స్ కేంద్ర సంస్థలు వచ్చినాయి అంటే ఆటోమేటిక్ గా ప్రైవేట్ సెక్టార్ కూడా అనమాట చాలా పెద్ద రోల్ ఉంటుంది ఈసారి. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్ ఇమీడియట్ గా అనమాట వాళ్ళు డెవలప్ చేయటం స్టార్ట్ చేస్తేనే ఒక ఓవరాల్ క్యాపిటల్ ఎన్విరాన్మెంట్ అనేది డెవలప్ అవుతుంది. ఎందుకంటే మనకు తెలుసు క్యాపిటల్స్ అనేవి over centuries, over decades develop అవుతాయి. ఏ ముంబైయో చెన్నైయో ఇవన్నీ కూడా over night, Hyderabad over night develop అయినాయి కాదు.
సాధ్యం కాదులేండి.
కానీ ఒక అయితే ఒక హైదరాబాద్ ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఎప్పుడైతే chandrababu నాయుడు గారు సైబర్ సిటీ అని చెప్పేసి అట్లా ప్లాన్ చేశారో కేవలం ఒక టెన్ ఫోర్టీన్ ఇయర్స్ లో అక్కడ ఎంత డ్రమాటిక్ చేంజ్ వచ్చిందో, we want to get a dramatic change అనమాట. సిమిలర్లీ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ లోపల చేయటానికి. అండ్ నిధులు అంటారా, సమీకరణ పెద్దగా కష్టం ఉండదు. లాస్ట్ టైం అమరావతికి బాండ్స్ రేస్ చేసినప్పుడు నేనే ఉన్న కమిటీ చైర్మన్ గా కేవలం మూడు నెలల్లో chandrababu నాయుడు గారి గుడ్ will మూలాన ఆయనకున్న బ్రాండ్ ఈక్విటీ తోటి కేవలం ఐదు నిమిషాల్లో నేను అనమాట బిఎస్సిలో డబ్బులు కొట్టడం కూడా జరిగింది. ఈసారి వన్స్ ఒక కాంక్రీట్ ప్లాన్ అంతా కూడా రోల్ అవుట్ అయిన తర్వాత అనమాట ఫండ్ రైజింగ్ కూడా పెద్దగా కష్టం అవ్వదు. అండ్ ఖచ్చితంగా ఒక వర్కింగ్ క్యాపిటల్ కింద డెవలప్ చేయటం ఫస్ట్ అవుతుంది. వర్కింగ్ క్యాపిటల్ కింద డెవలప్ చేయటం అయితే కనుక ఇమీడియట్ గా మిగతా అందరూ కూడా రావటం, ఒక కంప్లీట్ వైభవం రావటం అనేది జరుగుతుంది. అండ్ మనకు తెలుసు రైతుల కంట్రిబ్యూషన్ ఏమాత్రం ఇగ్నోర్ చేయకూడదు. ఎందుకంటే వాలంటరీగా వచ్చి ఐదు సంవత్సరాలు సఫర్ అయ్యి అమరావతి రైతులు కానీ అందరూ కూడా వాళ్ళకి we made them partners in progress అన్నమాట. ఎందుకు వాళ్ళకు కూడా డెవలప్డ్ ప్లాట్స్ ఇచ్చనమాట. ఈ తర్వాత వాళ్ళు అమ్ముకోవాలనుకున్నప్పుడు మంచి వాల్యుయేషన్ వస్తే వాళ్ళు ఒకసారి నేను భూమి అమ్మేస్తే నాకు దానితో సంబంధం లేదు అనుకోకుండా అనమాట అది ఒక వాల్యూ ఇచ్చిందనే ఫీలింగ్ కూడా ఉండాలని చేసాం. ఎందుకంటే it was an unique partnership అనమాట బిట్వీన్ ఫార్మర్స్ అండ్ గవర్నమెంట్. దాన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు టోటల్లీ అనమాట నాశనం చేయడానికి చూశారో డెఫినెట్లీ సక్సెస్ఫుల్ కాలేదు. And next three to four years is going to be a endless development in Amaravati అని అంటాను వితౌట్ ఎనీ డౌట్. ఎవరు కూడా డౌట్స్ పెట్టుకోక్కర్లేదు. ఏదో ఒక డ్రీమ్ బిల్డింగ్స్ కి, డ్రీమ్ ప్రాజెక్ట్స్ కి పెద్దపీట వేస్తారని చెప్పేసి కూడా అనుకోవద్దు. Mostly it will be working capital. Any major projects will be taken up by generating capital from the funds అనమాట. అక్కడ వచ్చే రెవెన్యూస్ బట్టి వీటిని కూడా అనమాట. అండ్ అక్కడ బారోయింగ్స్ చేసి బట్టి స్టేట్ బడ్జెట్ పైన బర్డెన్ అవ్వకూడదండి అమరావతి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆర్థిక విధ్వంసానికి అనమాట డెఫినెట్లీ స్టేట్ కి రాజధాని అనేది ఒక బర్డెన్ కాకూడదు. It should be ఉద్యోగ కల్పనకి ఒక హార్ట్ హార్ట్ అవ్వాలి. అది ఇటు రెవెన్యూ జనరేషన్ కి ఒక హార్ట్ అవ్వాలి. కాబట్టి అనమాట డెఫినెట్లీ ఆ విధంగా ఆలోచించేటప్పుడు we will be practical అని చెప్పేసి అని అంటాను. The word practical అనేది క్లియర్ గా చెప్తున్నాం ఇక్కడ. అదే విధంగా వైజాగ్ ఏదైతే ఇందాక చెప్పామో ఒక నూతన మోడర్న్ క్యాప్ వాడుక భాషలో చెప్పినట్టే ఇందాక ఆర్థిక రాజధానిగా ఎందుకు డెవలప్ చేయడానికి స్టెప్స్ కూడా ముందుకు తీసుకెళ్తామంటే it's a cosmopolitan city. ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఓన్లీ కాస్మోపాలిటన్ సిటీ. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఉండి, ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉండి, చాలా వేరే రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు అక్కడ అనమాట సెటిల్ అయ్యి కూడా ఉన్నారు కాబట్టి అంత. అండ్ ఎంతో కొంత అనమాట సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కూడా ఇప్పుడిప్పుడే అక్కడ కాస్త పునాదులు తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా అనమాట ఏదైతే ఫిన్టెక్ అనమాట
ఎక్కడ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అందరినీ పరిగ పారు పారగొట్టాడు కదా, అక్కడి నుంచి పారిపోయేలాగా చేశాడు కదా.
అదే పారగొ పారగొట్టాడు. కానీ బట్ చాలా మంది ఏంటంటే ఎంప్లాయీస్ అనమాట ఎంతో కొంత సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అక్కడ ఉన్నారు ఇప్పటికీ అనమాట. కాస్త maximum availability of man power అనమాట అటే పొందని మేము గుర్తించాం. అయితే ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో కూడా ఫిన్టెక్ అనేది, ఆర్థిక రంగంలో ఫిన్టెక్ అనేది తెర మీదకుంది. ఫిన్టెక్ ఎవరు డామినేట్ చేయగలుగుతారు అనమాట వాళ్ళు they will become the fintech capital of the country. ఖచ్చితంగా వైజాగ్ ని fintech capital of the country దిశగా అనమాట స్టెప్స్ తీసుకోవటానికి. అండ్ ఆల్రెడీ అక్కడ ఏదైతే IT towers కానీ ఇవన్నీ కూడా ఉన్నాయో దాన్ని రీడెవలప్ చేసి కానీ ఓవరాల్ గా అనమాట ఇన్సెంటివ్స్ ఇచ్చి కానీ డెఫినెట్లీ వైజాగ్ అనమాట ఒక గొప్ప ఫిన్టెక్ క్యాపిటల్ కింద ఒక నూతన ఒక ఫైనాన్స్ ఆర్థిక రాజధాని లాగా అనమాట డెవలప్ చేయడం కూడా జరుగుతుంది. ఆర్థిక రాజధాని అనగానే ఇందాక మీరు అన్నట్టు ఏదో స్పెషల్ గా సెపరేట్ క్యాపిటల్ కాదనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఒకటని, లీగల్ క్యాపిటల్ ఒకటని, ఇటు వర్కింగ్ క్యాపిటల్ అని ఒకటని, ఆ మాటలు పక్కన పెట్టేసేయండి. ఎప్పుడైనా సరే ఆర్థిక రాజధానులు అక్కడ ఉన్న ఇన్సెంటివ్స్ ని బట్టి, అక్కడ ఉన్న బిజినెస్ డెవలప్మెంట్ ని బట్టి, అక్కడ డెవలప్మెంట్స్ తోటి డెవలప్ అవుతుంది. లైక్ ముంబై ఎన్నో సంవత్సరాలు పట్టింది. అదే ఇప్పుడు గుజరాత్ గిఫ్ట్ సిటీని డెవలప్ చేస్తుంది. స్లోలీ అదొక ఆర్థిక రాజధాని కింద డెవలప్ అవుతుంది మొత్తం గుజరాత్ కి. అట్లానమాట వివిధ దేశాల్లో ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి we are very confident Vizag will emerge very modern city of destiny.
ఇప్పుడు మీ- ఇప్పుడు మనం గుజరాత్ని తీసుకుంటే ఆ Gift city అనేది ఎలా వెళ్ళిపోయిందో, ఇప్పుడు ఆ వైజాగ్లో మీ ప్లాన్ ఓన్లీ IT ద్వారానే జ- డెవలప్ చేయాలనా? అంటే ఫిన్టెక్ అంటే నేను అనుకున్నది ఫైనాన్షియల్ అండ్ టెక్నాలజీ రెండు మిక్స్డ్గా తీసుకెళ్లాలంటున్నట్టుగా కనబడుతుంది. IT అయినా లేకపోతే వైజాగ్లో ఇంకా ఏ రకమైన గ్రోత్ తీసుకురావాలను
అంతేనండి. లేదండి, వైజాగ్ why- why- Vizag కి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి. బీయింగ్ ఏ కోస్టల్ సిటీ అన్నమాట, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ కి హబ్ అన్నమాట, ఈస్టర్న్ <coughs> కోస్ట్ కి ఒక గేట్వే లాగా ఉంది. ప్లస్ ఇప్పుడు వైజాగ్ నుంచి రాయ్పూర్ కి నేషనల్ హైవే కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే డీప్ ఫారెస్ట్ లో కూడా కంప్లీట్ అయిపోవచ్చింది.